Hi friends, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో వారోత్సవాలకి సంబంధించి గత వీడియోలో మనం భారతదేశంలో జరిగే వారోత్సవాలని డిస్కస్ చేసాం. ఈ వీడియోలో ప్రపంచవ్యాప్తంగా జరిగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీక్స్, వివిధ రకాలైనటువంటి వారోత్సవాలు, అవి ఏ నెల ఏ తేదీలలో జరుగుతాయి అన్నది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్. చాలామంది డేస్ మీద, ఇయర్స్ మీద చూస్తారు, కానీ వారోత్సవాల్ని చూడడం చాలా తక్కువ. అందుకు వాటిని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. రైట్, వారోత్సవాలు ప్రపంచంలో అని ఇక్కడ మనం మెన్షన్ చేసాం, ఇన్ the world. First మనకి ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి వారోత్సవాన్ని చూద్దాం. ఫిబ్రవరి ఒకటి నుంచి ఏడు తేదీల మధ్య ప్రపంచ సర్వమత సామరస్య వారోత్సవాలు అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ సర్వమత సామరస్య వారోత్సవాలు. ఆ తర్వాత రెండవది మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు తేదీల మధ్య జాతి అహంకారము జాతి అహంకారము మరియు జాతి వివక్షతకు వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రజలకు సంఘీభావం తెలిపే ప్రపంచ వారోత్సవాలు మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు. ఎవరైతే తెల్ల తెల్ల జాతీయులు, మీరు నల్ల జాతీయులు, వర్ణ వివక్షత అలాగే జాతి వివక్షత మీద తెల్లవారితో పోరాటం చేస్తున్నారో వారికి సంఘీభావం తెలపడానికి, ఇప్పుడు నెల్సన్ మండేలాని ఉదాహరణగా తీసుకోండి, అట్లా అపార్థీడ్ అనే వ్యవస్థకి ఆయన వ్యతిరేకంగా భారీ స్థాయిలో పోరాడాడు. అందుకే అలా మనకి ఆ జాతి అహంకారము, జాతి వివక్షకి ఎవరైతే పోరాడుతున్నారో వారికి సంఘీభావం తెలియజేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఈ మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు తేదీల మధ్య నిర్వహిస్తారు. నెక్స్ట్ మనకి ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ముప్పై తేదీల మధ్య ప్రపంచ రోగ నిరోధక వారోత్సవాలు అంటారు. ఇమ్యూనిటీ వీక్ అంటారు, World Immunity Week, very very important. అలాగే మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటిల మధ్య, మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి స్వయం పాలన లేని ప్రాంతాల ప్రజలకు సంఘీభావం తెలిపే వారోత్సవాలు. అంటే ఇక్కడ కాలనీస్ ఎక్కడైతే వేరే దేశాల పరిపాలనలో ఉన్నాయో వారికి స్వయం పాలన లేని ప్రాంతాలకు సంఘీభావం తెలపాలని మే ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి తేదీల మధ్య వారోత్సవాల్ని నిర్వహిస్తారు. నెక్స్ట్ ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఏడు తేదీల మధ్య చాలా ఇంపార్టెంట్ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలని నిర్వహిస్తారు. వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అంటారు. బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ ప్రతి సంవత్సరం ఇది ఆగస్టు ఒకటిన స్టార్ట్ అయ్యి ఏడుతో ముగుస్తుంది. చాలా ఇంపార్టెంట్. అలాగే అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పది తేదీల మధ్య ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ప్రపంచ అంతరిక్ష వారోత్సవాలు అంటారు. వరల్డ్ స్పేస్ వీక్ అంటారు. అక్టోబర్ నాలుగు నుంచి అక్టోబర్ పది తేదీల మధ్య వరల్డ్ స్పేస్ వీక్. అలాగే అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ముప్పై తేదీల మధ్య నిరాయుధీకరణ వారోత్సవాలు అంటారు. దీన్నే మనం డిజార్మమెంట్ వీక్ అంటారు. అంటే వెపన్స్ లేకుండా ఉండడము నిరాయుధీకరణ అంటారు. దాన్నే వారోత్సవాలుగా నిర్వహిస్తారు. నెక్స్ట్ అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ప్రపంచ మీడియా మరియు సమాచార అక్షరాస్యత వారోత్సవాలు. మీడియా మీద ప్రజలకి లిటరసీ అవగాహన ఉండాలి, అలాగే సమాచారం మీద కూడా అవగాహన ఉండాలని అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి తేదీల మధ్య World Media and Information Literacy వీక్ని నిర్వహిస్తారు. అలాగే నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు తేదీల మధ్య ప్రపంచ యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అవగాహన వారోత్సవాలు అంటారు. World Anti Microbial Resistance Awareness Week అని నవంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు తేదీల మధ్య నిర్వహిస్తారు. అండ్ చివరగా నవంబర్ తొమ్మిది నుంచి నవంబర్ పదిహేను తేదీల మధ్య అంతర్జాతీయ సైన్స్ మరియు శాంతి వారోత్సవాలు అని నిర్వహిస్తారు. World International Science and Peace వీక్గా నవంబర్ తొమ్మిది నుంచి పదిహేనుల మధ్య నిర్వహిస్తారు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఐక్యరాజ్య సమితి యుఎన్ఓకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో మెన్షన్ చేసినటువంటి వీక్ చాలా చాలా ఇంపార్టెంట్ వారోత్సవాలు ఇవి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you very much.